Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి ఇల్లు ఆవిష్కరణలకు కేంద్రంగా మారాలి. రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ chairman Burugupalli Sesharao. Ratan Tata innovation hub ద్వారా రానున్న రోజుల్లో యువతకు ప్రపంచ స్థాయి అవకాశాలు మన రాష్ట్రంలోనే లభిస్తాయని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఛైర్మన్ బూరుగుపల్లి శేషారావు తెలిపారు. రాజమహేంద్రవరంలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభోత్సవంలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఛైర్మన్ బూరుగుపల్లి శేషారావు పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర భవిష్యత్తును గొప్పగా మలిచేందుకు ఈ ఇన్నోవేషన్ హబ్ నాంది పలుకుతుందన్నారు. స్వర్ణాంధ్ర 2047 సాధనలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనేది ఒక మైలురాయిగా వివర్ణించారు. ఆర్థికాభివృద్ధితో పాటు ప్రతి కుటుంబాన్ని ఈ కార్యక్రమం శక్తివంతంగా మారుస్తుందని తెలిపారు. యువత ఉద్యోగాల కోసం వెతికే పరిస్థితి నుంచి ఉద్యోగాలు సృష్టించే పారిశ్రామికవేత్తలుగా మార్చడం కార్యక్రమ ప్రధాన లక్ష్యమన్నారు. ఈ ఇన్నోవేషన్ హబ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కొత్త యుగం మొదలవుతుందని, ప్రతి కుటుంబం ఆవిష్కరణలకు కేంద్రంగా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
చాలా ఓపిక్గా, చాలా సహనంతో రెండు కావస్తుంది, చాలా డిసిప్లిన్ గా ఉన్నారు. మెయిన్ మన వాళ్ళంతా కూడా ఆలోచిస్తా ఉన్నారు, చేస్తా ఉన్నారు. వాటన్నిటికీ ముందు కావాల్సింది క్రమశిక్షణ, సమయ పాలన. ఇవన్నీ కూడా మీరు చాలా ఓపికగా సహనంతో ఉన్నందుకు మీకు అవన్నీ ఉన్నవని భావిస్తూ మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ దీర్ఘాయుష్మాన్ భవాన్ని ఆశీర్వదిస్తూ, మరి ఈ రోజు మనం ప్రారంభించిన ఈ కార్యక్రమం మన రాష్ట్ర భవిష్యత్తును గొప్పగా మార్చేటటువంటి మహత్తర ప్రయాణానికి నాంది పలుకుతోంది. మన నాయకుని విజన్ అయిన స్వర్ణాంధ్ర 2047 సాధనలో రతన్ టాటా ఇన్నోవేషన్ ఒక మహత్తర మైలురాయిగా నిలుస్తుంది. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ స్వయం సమృద్ధి, సృజనాత్మకత, సమగ్రతతో ముందుకు సాగుతుంది. ఇది కేవలం ఆర్థికాభివృద్ధి గురించే కాదు, ప్రతి పౌరుడిని, ప్రతి కుటుంబాన్ని శక్తివంతం చేసేటటువంటి ఉద్యమం. మన యువతను ఉద్యోగాల కోసం వెతికే స్థితి నుండి ఉద్యోగాలు సృష్టించే యువతగా మార్చడం దీని యొక్క లక్ష్యం. ప్రతి ఇంట్లో ఒక వ్యాపారవేత్త రావాలనే మన ప్రభుత్వ సంకల్పం ఎంత గొప్పదో మనందరికీ తెలిసిందే. దీనివల్ల ప్రతి ఇల్లు ఒక ఆవిష్కరణ కేంద్రంగా, ఒక ఆశాకిరణంగా మారుతుంది. ఒక ఆలోచన పుడితే దాన్ని ప్రోటోటైప్ గా మార్చే వరకు, ఇంక్యుబేషన్ నుంచి వ్యాపారం విస్తరించే దశ వరకు ప్రతి అడుగులో తోడ్పడే విధంగా ఈవేళ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఈరోజు ప్రారంభమైంది. దీనివల్ల మన తూర్పుగోదావరి జిల్లా ఆవిష్కరణలకు ఆదర్శ జిల్లాగా నిలుస్తుంది. ప్రపంచ స్థాయి అవకాశాలు మన పట్టణంలోనే దొరుకుతాయి. అట్లాగే మన యువత బయటకు వెళ్లాల్సిన అవసరం కూడా తగ్గుతుంది. మన పిల్లలు, మన యువత ఇక్కడే ఆవిష్కరించి, ఇక్కడే వ్యాపారాలు ప్రారంభించి, ఇక్కడ భవిష్యత్తు తీర్చిదిద్దుకుంటారు. ఇది కేవలం ఒక హబ్ కాదు, ఇది మన ప్రాంతాన్ని బలోపేతం చేసి సమవృద్ధిని తీసుకువచ్చి దీర్ఘకాల స్థిరత్వం ఇచ్చేటటువంటి ఒక మార్గం. ఈ సమగ్ర దృష్టితో మన ఆంధ్రప్రదేశ్ లో ఒక కొత్త యుగం ఆరంభమవుతుంది. ప్రతి కుటుంబం ఒక ఆవిష్కరణ కేంద్రంగా మారుతుంది. ప్రతి వ్యాపారవేత్త కొత్త ఉద్యోగాల సృష్టికర్తగా నిలుస్తాడు. ప్రతి కళ ఒక స్వయం ఆధారిత వ్యాపారంగా రూపాంతరం చెందుతుంది. ఇది కేవలం ఒక కళ కాదు, మనమందరం కలిసి నిర్మించే భవిష్యత్తు. మన యువతను భవిష్యత్తుకు సిద్ధం చేసే పరిశ్రమకు అనుగుణమైన నైపుణ్యాలతో తీర్చిదిద్దడంలో APSSDC కూడా కీలక పాత్ర పోషిస్తుంది. మన పిల్లలు స్కూల్లో చదివినా, డిగ్రీ లేదా పీజీ చదివినా ప్రతి దశలో ఇండస్ట్రీకి సరిపడే కరికులంతో కలిసిన స్కిల్ బేస్డ్ లెర్నింగ్ ను వేగవంతం చేయడం అత్యవసరం. దీని లక్ష్యం ఒక్కటే, ప్రతి విద్యార్థిని భవిష్యత్తు అవకాశాలకు సిద్ధం చేయటం. దీని ఫలితంగా Ratan Tata Innovation Hub ద్వారా ముందుకు వస్తున్న ప్రతి యువ ఆవిష్కర్త స్టార్టప్, ఎంఎస్ఎంఈ మార్కెట్ అవసరాలకు తగ్గట్టుగా తయారవుతారు. దీనివల్ల ప్రతి జిల్లాలోని యువత ముందుకు వచ్చి పాల్గొనగలరు. ఇప్పుడు Ratan Tata Innovation Hub అనేది మొత్తం రాష్ట్రం అంతా వ్యాప్తం చెందిన ఒక పెద్ద అవకాశంగా మనకి మారుతుంది. మనమందరం ఆత్మవిశ్వాసం, ధైర్యం, సహకారంతో ముందుకు నడుద్దాం. ఇన్నోవేషన్, నైపుణ్యం, ఎంటర్ప్రెన్యూర్షిప్ అనే మూడు బలమైన స్తంభాలతో నిలబడి 2029 నాటికి 20 లక్షల ఉద్యోగాలు సృష్టించే స్వర్ణాంధ్రను మనమందరం కలిసి నిర్మిద్దాం. ఇది మన అందరి కల మాత్రమే కాదు, ఇది మనందరి కర్తవ్యం కూడా. జై స్వర్ణాంధ్రప్రదేశ్, జై జన్మభూమి.